పకీర్ తెగ ఇది. 9ంటికి ఒగ్గుతారా, 9:30కి ఒగ్గుతారా? 10 అవుద్దా? పొద్దున్న ఎన్నింటికి? 6:10. ఎంత, 250, 300? ఎకరా లెక్క. ఎకరానికి 1200.
చలో, చలో.
ఓరి, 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 ఓరి. అర్రే బాయ్, మనిషిని చూస్తే కూడా బెంగ పడిపోతాయి. ఏంది ఒక్కొక్కటి పోయి వస్తున్నారు?
ఒకటి కాదండి, రెండే.
రెండు వస్తున్నాయా? అసలు తెగట్లేదుగా.
వస్తావు కదా.
ఎక్కడ మీది? తురకపేట, ఇటు వలస? తురకపేటేనా? పాకలా ఊర్లోనే ఉంటారా? ఊరికాడే, ఊరికాడే బక్కలు కట్టేసుకోవడానికి అవుతుందా? పాకలు. కోటా బియ్యం కోసం జనాలు, ఆదివాసులు, ట్రైబల్స్ చూడండి ఫ్రెండ్స్, ఎట్ట ఉండారు. కట్టలు కట్టలు కూర్చున్నారు ఇక్కడ. గిరిజన ప్రజలు రేషన్ బియ్యం కోసం.
అమ్మ, వీళ్ళు ఎంత దూరం నుంచి మోసుకొస్తున్నారు గడ్డి. ఇది తక్కువ రోజులు లాగానే ఉంది, 50 రోజులు 60 రోజులు గడ్డి లోపల ఉంది.
ఇది 70 రోజులు ఇది. నేను అన్ని డేట్ రాసి ఉంటున్నాను.
అవతల అది బాగా ముదిరిన గడ్డి.
అది 4 నెలలు.
అవునవును. అమ్మ చాకిరీ మామూలుగా లేదు. అంత దూరం నుంచి మోస రావటం అంటే మామూలు విషయం కదా. అలవాటు అయిపోయింది.
అట్లా చింత చెట్టు ఉంది కదా, అక్కడ నుంచి మోసుకుని వస్తున్నారు ఇది.
అదే అంటుంది, దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ ఉండిద్ది. పిల్లలతో సహా మోసుకు
అందరూ ఇక్కడ. మలిక్. అంతే, ఇక్కడ డబ్బులు సిస్టమ్ ఎట్లేదు.
వాళ్ళకి బదులు, అదే అదే బదులుగా ఇవాళ వాళ్ళకి వెళ్తే రేపు వీళ్ళకి
మొన్న అతనికి వెళ్తే డబ్బులు అది.
అదేలే.
କି ହେଲା ରେ, ପକେଇ ଦଉଛି ନା ବାଟ ଜାଣିନୁ ତୁଇ? ନା କୃଷ୍ଣ ଆଗରେ ଆଡ଼େଦେଲା? ଆଡ଼େଦେଲା କି?
వర్గీస్ ఉండోడు రబ్బీ, అలమండే ఉండోడు కావాలి అప్పుడు కదా.
అతను అమ్మాడా?
అతను కూడా.
ఇంటి పేరు?
పిడికా వాళ్ళు మేము.
పిడికా సిరు వాళ్ళు చుట్టాలేను మీకు? సూరిపల్లి సిరు.
అవునవును.
ఏమవుతాడు సిరు నీకు? పిడికా వాళ్ళే వాళ్ళు కూడా.
నాన్న.
మరి మీ సిరు పెళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్షం పడిందని చెప్పేసి గడ్డి కట్టలు ఆరటానికి నిలువుగా పెట్టారు ఫ్రెండ్స్. అయ్యో చూడండి, కింద అది కట్టకుండా కట్టి ఇలా నిలువుగా పెడితే ఆ నీళ్ళు బోళ్ళు కిందకు దిగిపోయి శుభ్రంగా ఆరిపోతాయని కట్టలు అలా కట్టారు ఫ్రెండ్స్. నిమ్మగడ్డి కట్టలు కడుతున్నారు అరుగా జనాలు, అరుగా ఆడున్నోళ్ళు జనాలు కట్టలు కడుతున్నారు అంతా. ఇక అన్ని కట్టి నిలబెట్టారు ఫ్రెండ్స్.
ఈ కట్టలు కట్టి నిలబెట్టారు ఫ్రెండ్స్. నిమ్మగడ్డి నీరు వానబడింది. ఆ వానబడ్డ నీరు ఇనిగిపోవటం కోసమై ఆ కట్టను నిలబెడితే అందులో.